హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు చాలా మంచి వీడియో అండి, సంతోషకరమైన వీడియో. ఏంటి అంటారా, నాకు అసలు ఈ టెర్రస్ మీదకి వచ్చాము, ఈ మేడ మీదకి వచ్చాము అంటే నాకు ఇదంతా కూడా అసలు మేడ మీదకి వచ్చిన ఫీల్ ఉండదండి. ఏదో భూమి మీద ఒక తోట, ఒక పార్కు, లేకపోతే ఒక పొలము ఏదో మొత్తం మీద ఆ ఫీల్ కలుగుతూ ఉంటుంది అనమాట. అటుకోసరికి అన్నీ మర్చిపోతాం. ఎందుకనేసి అంటే మొక్కలు రోజు హార్వెస్ట్లు, మొక్కలు ఇందులో పని చేసుకోవడం ఇదంతా మామూలే. కానీ అసలు ఎందుకు అంత ఫీల్ అనేసి అంటే మనకి పార్కులకి, తోటలకి వాటికి వెళ్ళినప్పుడు మనకేంటంటే అక్కడ మనకి మొక్కలతో పాటు పక్షులు అన్నీ ఏంటో రకరకాల పక్షులు అవన్నీ కనిపిస్తాయి కదా. అలాగే మన ప మన గార్డెన్ కూడా అలాగే వస్తుంటాయండి పక్షులు చక్కగాను. ఎంత ఆనందం వేస్తుంది అంటే ఇవి అవి ఏమనుకుంటున్నాయంటే ఇది ఒక టెర్రస్ అనుకోవడం లేదు, ఇది ఒక ప్రకృతి వనం అనుకుంటున్నాయేమో. చాలా రకాల పక్షులు వస్తాయండి. నాకైతే పిల్లి పిల్లలు పెట్టింది, నాలుగు పిల్లలు, పక్షి నాలుగు పిల్లలు పెట్టింది. ఇలాగ ఇవన్నీ కూడా మాకు గార్డెన్లో ఇవన్నీ ప్రాణం పోసుకుంటూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందో తెలుసా అండి. అయితే మొన్న పావురం ఒకటి ఆ పైన గూడు పెట్టిందండి, పెట్టి చక్కగా పిల్లలు పెట్టింది. అది కిచ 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 సౌండ్లు బతికింది. అదే పుట్టిన తర్వాత కొన్ని రోజుల తర్వాత తర్వాత వెళ్ళిపోతాయి, రెక్కలు వచ్చిన తర్వాత ఉండవు కదండి, వెళ్ళిపోతాయి. అలాగే ఇక్కడ ఈ మొక్కలో కూడా ఒక పక్షి గూడు పెట్టి దగ్గరగా చూపిస్తాను. ఈ మొక్క ఇది బార్బడా చెరీస్ పూయలేదని నేను బాధపడుతున్నాను, కానీ కానీ మొక్కలకి పక్షులకి మాత్రం చక్కగా నిలయమైంది. అందుకు చాలా ఆనందంగా ఉంది నాకు, పూత వచ్చినా రాకపోయినా కూడాను. దీనిలో చక్కగా గూడు పెట్టుకుంది, గూడు కట్టుకుందండి. ఎలా కడతాయంటే రౌండ్గా ఒక ఆర్టిస్ట్ లాగా, ఒక ఇంజనీర్ లాగా కట్టుకుంటాయి అనమాట గూళ్ళు. కట్టుకొని అందులో చక్కగా గుడ్లు పెట్టుకొని పొదుక్కొని చక్కగా కూర్చొని మనం వస్తుంటే ఇలా చూస్తాయి అవి. చూపిస్తాను మీకు దగ్గరగా చూపిస్తాను. ఇప్పుడు అది ఎగిరిపోయింది, మళ్ళీ వచ్చినప్పుడు మీకు చూపిస్తాను, షూట్ చేస్తాను తప్పనిసరిగాను. ఇలాగ మనకు పక్షులు గూళ్ళు పెట్టుకోవడం, నేను నీళ్లు పెడతానండి, ఎండాకాలం కదా మెయిన్ అదొకటి, నీళ్లు పెడతామండి. నీళ్లు పెట్టినప్పుడు చక్కగా వచ్చి నీళ్ళు తాగడము, ఆ నీటిలో స్నానాలు చేయడము, ఆడుకోవడము, మనం అవి చూసి ఆనందించడం, ఇవన్నీ చేస్తుంటాను. అయితే అప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది. అయితే ఎందుకు వచ్చింది ఐడియా అనేసి అంటే, పక్షులు గూళ్ళు పెట్టుకుంటున్నాయి, పిల్లలు పొదుగుతున్నాయి, చక్కగా బాగుంది. నేను నీళ్లు పెడుతున్నాను వాటికి, గింజలు కూడా ఆహారం వేస్తామండి. ఆహారం వేసినప్పుడు చక్కగా అవైతే మంచిగా ఆ ఆహారం తినడం, నీటితో ఆడుకోవడానికి గూడు పెట్టుకుని బాగానే ఉంది. మొన్న నైట్ వర్షం పడింది, అప్పుడు అనిపించింది పాపం ఆ రోజే డెలివరీ అయినట్టు. ఆ పిల్లలు చిన్న పిల్లలు ఉన్నాయి గూట్లోని, వర్షం పడిపోతుంది, ఆ గూడు ఏమైపోతుందో, పిల్లలు ఎక్కడ పడిపోతాయి అనుకున్నాను. పాపం ఉదయం వచ్చేసరికి అదే జరిగిందండి. చాలా బాధ అనిపించింది అప్పుడు. పాపం మన మన పరిస్థితి అంతే కదా పాపం అని అనేసి అప్పుడు ఏం చేద్దాము, దీనికి అసలు ఏం చేయడమా, మరి ఆ గూళ్ళు మనమైతే కట్టలేము, మనం వాటికి ఏం చేయడం అని ఆలోచనలో ఒక చిన్న గూళ్ళే తీసుకొచ్చామండి. అవి ఇప్పుడు మీకు చూపిస్తాను. గూళ్ళు తీసుకొచ్చి కడితే వాటిలోని కొంచెం అవి పొతగడానికి వాటికి ఉండడానికి బాగుంటుందేమో అని అనేసి అనుకుంటున్నాను. ఇప్పుడు ఆ గూళ్ళు ఎలా ఉన్నాయంటే చూపిస్తాను రండి. చెప్పానా మా గార్డెన్ పిల్లి కూడా డెలివరీ అయిందండి అని అనేసి. ఇదిగోండి ఇలా పిల్లి పిల్లలు అన్నీ తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఇది ఒక నాలుగు పిల్లలు ఇక్కడ తిరుగుతూ ఉంటాయి. ఇవి ఇదిగోండి పారిపోతుంది అని చూసేసరికి. చక్కగా మా గార్డెన్లో పక్షులు అయితే చక్కగా నేను చూసి దగ్గర నాలుగైదు రకాల పక్షులు వస్తూ ఉంటాయండి. పావురం ఒకటి, పిచ్చుకోటి, ఇంకా చిన్న చిన్న పిట్టలు. అదే పువ్వుల్లోని మకరందాన్ని తీస్తూ ఉండి ముక్కు పొడవుగా ఉండి ఇలాగ మునగ పువ్వులు అన్నీ కూడా ఇలా పొడుస్తూ ఉంటుంది అనమాట. అదే ఇంకొకరం పేర్లు అయితే నాకు తెలియదు కానీ నాలుగు ఐదు రకాల పక్షులు అయితే మాకు వస్తుంటాయి. చక్కగా మేమైతే ఇక్కడ నీళ్ళు పెడతామండి వాటికి. ఇదిగోండి ఇలాగ మట్టి కొన్నాను మట్టి పాత్రలోని, ఎందుకంటే ప్లాస్టిక్ అవి అయితే నీళ్ళు వేడెక్కిపోతాయి అనేసి మట్టి పాత్రలో చాలా సంవత్సరాల నుంచి ఉన్నాయి మా దగ్గర. ఇది క్లీన్ చేసేసి రెండు రోజులకు ఒకసారి క్లీన్ చేసి నిండా నీళ్ళు పట్టి స్నానాలు చేస్తాండి వీటిలోని. చూపిస్తాను మీకు అది కూడాను. స్నానాలు చేసేస్తే ఇది ఎక్కడికక్కడ ఇలాగా మట్టి ఈ విధంగా పెడతామన్నమాట. చక్కగా నీళ్ళు ఎక్కడికక్కడ ఈ మట్టి ఇలా పెట్టేసరికి మా గార్డెన్లు ఇవే ఈ రెండు దగ్గర రెండే కాకుండా ఇంకా ఉన్నాయండి అక్కడక్కడ. అలాగే ఇది కూడా చూసారా, వీటికి ఆహారం వీటికి ఆహారం కూడా ఇలాగా కొంచెం వేసేస్తే ఏం అక్కర్లేదండి. ఒక కేజీ గంటలు కానీ కొర్రబియ్యం కానీ తీసుకున్నామంటే చాలా రోజులు వచ్చేస్తాయి మనకి. కేజీ డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు ఉంటాయి. పక్షులు తినేవి వేరేగా ఉంటుంది, మనకి వేరేగా ఉంటాయి. కొర్రబియ్యం అది తక్కువ రేటు, మన యాభై రూపాయలు అంత ఉంటుంది కేజీ. నెలంతా వస్తాయండి. ఇలాంటి మట్టి పాత్రలు అక్కడక్కడ కొంచెం గింజలు పెట్టేసి, ఇప్పుడు మట్టి పాత్రలు చూసారు కదా, అలాంటి అక్కడక్కడ వాటర్ పెట్టేస్తే ఈ అవి చాలండి, ఇంకేమీ అక్కర్లేదు. పక్షులకు ఎప్పుడు కూడా ఏంటంటే మనము మన ఇంట్లో తిన్నా మిగిలిపోయిన అస్సలు పెట్టకూడదండి. అన్నము అవన్నీ అసలు పెట్టకూడదు, వాటికి మంచిది కాదు. హెల్త్ పాడు చేసిన వాళ్ళం అవుతాం మనం. వాటిని పెంచడం మాకు తెలియక మనం వాటిని బాగు చేయడంపై పాడు చేసిన వాళ్ళం అవుతాం అనమాట. అందుకే ఎప్పుడు కూడా వాటికి తినే గింజలు ఏముంటాయో ఏంటో మనం తెలుసుకొని అవి మాత్రం తీసుకొచ్చి అక్కడక్కడ కొంచెం ఎన్ని గుప్పెడు గింజలు, గుప్పుడు కూడా అక్కడ ఇలా చారడు ఇన్ని గింజలు కానీ అక్కడక్కడ పెట్టామంటే ఆ చిన్న చిట్టి పొట్టి పిట్టలు కదండి, చాలు వాటికి ఆహారం, చాలా సరదాగా తినేస్తూ ఉంటాయి. అయితే ఆ వాటర్ అలా పెట్టి అలాగ ఆహారం వేస్తుంటాము. అయితే ఆ పక్షులు గూళ్ళు మాత్రం పాపం మన వర్షానికి అయితే అలా అయిపోవడం వల్ల చాలా చాలా బాధ అనిపించింది నాకైతే. అప్పుడు వెళ్ళి ఇదిగోండి మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చామన్నమాట. తీసుకొచ్చి ఇదిగోండి ఇలా వైర్ కూడా కట్టాము మన గార్డెన్లో హ్యాంగ్ చేద్దామని పక్షి గూళ్ళకి. అందాక రెండు తీసుకొచ్చామండి, ఎందుకంటే ఇంకెన్ని అవసరం అవుతాయి అన్ని తీసుకొద్దాము, ఈ రెండు సరిపోతాయో లేకపోతే లేదో చూసి తీసుకొద్దామని. ఇదిగో దీనికి జీవాలు కూడా రెడీ చేస్తాము. ఈ కుండల్ని ఈ విధంగా మనం ఇక్కడ హ్యాంగ్ చేసేసాం అనుకోండి, ఇప్పుడు మాకు ఎలాగో ఇక్కడ ఉన్నాయి కదా, ఇలా హ్యాంగ్ చేసేస్తే చక్కగా వాటిలోనే మో పెట్టుకుంటే ఇటు మూతలు కూడా ఉన్నాయండి. వర్షం పడినా కూడా మనం బాధపడక్కర్లేదు. పగలంతా ఈ విధంగా వదిలేస్తే సాయంత్రం మూత పెట్టేసి వెళ్ళిపోయినా నైట్ వర్షం పడినా పర్లేదు, లేదు మనకు వర్షం వస్తుంది తెలిస్తే మూత పెట్టేసినా పర్లేదు. ఇదే ఇందులో చక్కగా అవి గూళ్ళు పెట్టుకుంటాయండి. చక్కగా గూళ్ళు పెట్టుకొని అది పెడతాయి. అవి చిన్న చిన్న మొక్కలు, మన మొక్కలు అవి గడ్డి అది తీసుకొచ్చి ఇందులో గూడు తయారు చేసుకుని వస్తాయి, సురక్షితంగా ఉంటాయి అనేసి నేనైతే ఈ ప్లాన్ చేశాను. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, బాగున్నాయా? మన పక్షులకి అయితే ఇప్పుడు కట్టేద్దాం. ఈ కట్టేసి చక్కగా మన పక్షులు కూడా ఒకసారి మీకు చూపిస్తాను, మన గార్డెన్లో పక్షులు కూడా చూపిస్తాను. ఈ కట్టేసి వీటితోని వాటికి నెక్స్ట్ ఎలాగ అసలు ఏంటి అవి ఎలాగ వీటిని యూస్ చేసుకుంటాయి, సక్సెస్ అయ్యానా లేదా, సక్సెస్ అయ్యానంటే మరో పదిహేను తీసుకొచ్చి అక్కడక్కడ కట్టేద్దామంటే చక్కగాను. అందుకే సరదాగా రెండు తీసుకొచ్చాను. ఇది ఎక్కడ దొరుకుతాయి అనేసి అంటే కుమ్మరోళ్ళు మన కుండ ఇప్పుడు ఎండాకాలం కదండి, మేము కుండ తెచ్చుకోవడానికి వెళ్ళాం. మేమైతే ప్రతి సంవత్సరం సమ్మర్లో కుండ కొనుక్కుంటాం. కొత్త కుండ నీరు చాలా తీయగా చల్లగా, ఫ్రిడ్జ్ వాటర్ కూడా సరిపోదండి, అంత బాగుంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో అసలు మేము వాటర్ తాగము, కుండలో కొనుక్కుంటాం. అప్పుడు ఇవి కూడా కొనుక్కొచ్చాను. ఇప్పుడు చక్కగా మనం హ్యాంగ్ చేసి కట్టేద్దాము. పక్షులకైతే ఒక చిన్న ఆధారం అనమాట. సక్సెస్ అయితే మొత్తం గార్డెన్ అంతా కట్టవచ్చు. ఎన్ని సంవత్సరాలు పడి ఉంటాయి అనమాట ఇవి మన గార్డెన్లో చక్కగాను. పక్షుల కోసం అయితే ఇవి ఏర్పాటు చేస్తున్నాను నేను. నీళ్లు, గూడు, ఆహారం, ఈ మూడు చక్కగా ఏర్పాటు చేస్తున్నాను. ఇదండి ఈరోజు వీడియో. ఇక్కడ కట్టేస్తున్నప్పుడు పైకి ఎక్కి. అలాగే ఇది ఇక్కడితో అయిపోయి ఈ వీడియోతో అయిపోలేదండి, హార్వెస్ట్ కూడా ఉంది. హార్వెస్ట్ అంటే ఈ రోజు అయితే మా వారు చేస్తారు హార్వెస్ట్, నేను కాదు. హార్వెస్ట్ కూడా ఉంది. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా సరదాగా బాగుంటుంది వీడియో. ఫ్రెండ్స్ బాగుందా? ఇక్కడ కట్టాము చక్కగాను, ఇదిగోండి ఈ విధంగా అనమాట. దీనికైతే మూత కూడా ఉంటుందండి, పైన చక్కగా ఈ విధంగా మూత పెట్టేయవచ్చు మనం. వర్షానికి చక్కగా ఏం కాదు, మనకి హాయిగా ఉంటుంది. ఇదిగో వీటి నుంచి వెళ్ళి వస్తాయి అనమాట, ఇందులో నుంచి చక్కగా వెళ్ళి వస్తాయి. బాగుంది కదా ఫ్రెండ్స్ ఈ సెట్టింగ్ అయితే మాత్రం. మట్టి దొరికే సంతోషం. నేను ఇంతకుముందు కొబ్బరి పీస్తూ ఉంటాయి కదండి గోళ్ళు, అవి తీసుకొచ్చి పెట్టాం కానీ అసలు ఎక్కువ సంవత్సరాలు రాలేదు, సంవత్సరాలు అసలు సంవత్సరం కూడా రాలేదు. ఆరు నెలలకి అది ఎండకి వానికి పుట్లు పోయి పాడైపోయింది అనమాట. అప్పుడు అనిపించింది అయ్యో ఇంకా మంచివి ఏమైనా దొరికితే బాగున్ను అన్నప్పుడు మేము కొండ కొనుక్కోడానికి వెళ్ళినప్పుడు కనిపిస్తే చెప్పారు పక్షులకి బాగుంటాయని. సో ఇది మాత్రం చాలా లైఫ్ లాంగ్ అండి ఈ మాత్రం చక్కగాను. చాలా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ ఇది ఈ ఏర్పాటు మాత్రం మన గార్డెన్లో. ఇంకేముంది, ఇంకా పక్షులు చక్కగా ఎన్ని వచ్చినా కూడా మనం చక్కగా వీటికి మంచిగా ఇలాగ ఏర్పాటు చేసేస్తే సందడే సందడే మనకి. ఇంకా ఇంకోటి ఎక్కడ కట్టామో చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఆ లైన్లో ఒకటి చూసారు కదా, ఇక్కడ ఈ లైన్లో ఒకటి కట్టామన్నమాట. చక్కగా ఇంకా అవసరమైతే ఇంకా బోల్డ్ ఎన్ని కావాలంటే అన్ని తీసుకొచ్చి కడదాము. ప్రస్తుతానికి ఇది కొంచెం ట్రైల్ వేసాను నేనైతే మాత్రం. దీనికి కూడా మూత పెట్టేశాము. చక్కగా ఇందులోంచి వెళ్తాయి వస్తాయి, చక్కగా గూళ్ళు పెట్టుకుంటాయి. ఎంత బాగుంది కదా ఇలాగా మనకు అందంగా కూడా ఉంటుంది. అవి లోపల కిచకిచమంటూ అటు ఇటు తిరుగుతుంటే మన గార్డెన్లో ఇంకా చక్కగా చాలా హ్యాపీగా ఉంటుంది. కూడు గూడు నిర్మించాము వాటికి, మన పక్షులకి. దీన్ని ఏంటంటే మనం ఒక పార్క్గా ఫీల్ అవుతున్నాం కదా, అంటే ఒక తోటలాగా ఫీల్ అవుతున్నాం కదా. ఆ తోటలో మన పక్షులు కూడా ఉండాలి కదా, వాటికి కూడా చిన్న ఆశ్రయం కల్పించండి. అందులో ఇప్పుడు ఎండాకాలం కదా ఫ్రెండ్స్, మీకు ఇలాగ అవకాశం ఉన్నా లేకపోయినా, తోట ఉన్నా లేకపోయినా, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా మీ పిట్టగోడల మీదో పైన లేకపోతే మీ అపార్ట్మెంట్ దగ్గర ఎంతో కొంత వేస్ట్ గిన్నెలు ఉంటాయి మన స్టీల్ గిన్నెలు పాడైపోయినవి అవిను, వాటి అక్కడక్కడ కొంచెం పెడుతూ ఉండండి. ఆ మీరు పెట్టిన రోజు రాకపోయినా కూడా ఏదో ఒక రోజు చూస్తాయండి పక్షులు, కాకులు ఎవరు చూస్తే. ఎందుకంటే పాపం ఎండాకాలం అంతా కాంక్రీట్ బిల్డింగ్స్, ఎక్కడ వాటి నీరుండే అవకాశం లేదు. చెరు పూర్వం అంటే చెరువులు సరస్సులు అన్నీ ఉండేవి, వాటిలో చక్కగా ఆడుకుంటూ పాడుకుంటూ తినుకుంటూ తాకుతూ బతికేవి. కానీ పాపం ఇప్పుడు అవి బతకలేకపోతున్నాయి. కానీ మనం ఏమి చేయలేం కదా, చెరువులు ఏమైనా తవ్వించలేం. కానీ ఒక చిన్న చిన్న గిన్నెలతో నీళ్ళు అక్కడక్కడక్కడక్కడ పెడుతూ ఉంటే కొన్ని రోజులకి అవి అలవాటు పడి మీ ఇంటి దగ్గరకు వచ్చి మీ ఇంటి నీళ్ళు తాగెళ్తాయి అవి. మీ ఇంటికి చల్లదనం అది కూడాను చాలా మంచిది. చూద్దామండి చక్కగా మనం మన పక్షుల్ని ఇంకా మన మా పక్షి గూళ్ళు కూడా ఎక్కడెక్కడ పెట్టుకుంది ఏంటనేది చూద్దాం పదండి.
ఇదిగోండి, ఇది మా బార్బడోస్ చెర్రీస్ మొక్క. త్రీ ఇయర్స్ నుంచి ఉంది, కాపు రాలేదు. అన్నీ చేస్తున్నాను కానీ దీన్ని మరి ఇంక పట్టించుకోవడం మానేసాను. ఎందుకంటే దీనిలో ఎప్పుడు పక్షులు గుడ్లు అదే గూడు పెడుతూనే ఉంటాయండి. ఇదిగో చూసారా ఎంత చక్కగా చిక్కగా ఉంటుందన్నమాట ఈ చెట్టు. ఎప్పుడు కూడా ప్రూనింగ్ చేస్తూ ఎరువులు వేస్తూ ఉంటాను. ఎప్పటికొస్తే రానిలని వదిలేసాను. చిన్న చిన్న పూత వస్తుంటుంది, రాలిపోతుంటుంది. చూసారా ఎంత బాగుందో, రౌండ్గా గూడు పెట్టుకొని చక్కగా ఎంత బాగా ఉందో. ఈ చెట్టులో ఎప్పుడు కూడా ఉంటాయి. అందుకే ఈ చెట్టుని అయితే మాత్రం అసలు ఎక్కడ కింద ఎవరికైనా ఇచ్చిద్దాము, కింద ల్యాండ్లో వేసేద్దాం అనుకున్నాను. కానీ పక్షి గూళ్ళకి చాలా అనువుగా ఉంది కదా అని ఉంచాను అనమాట. ఎంత బాగా ఎలా చూస్తుందో చూసారు కదా, రౌండ్గా గూడు చేసుకున్నది, గుడ్లు పెట్టి పొదుక్కుంటుందండి చక్కగాను. ఇలాగే మాకు చిక్కగా ఉన్న దగ్గరల్లా ఇలా గూళ్ళు పెట్టేస్తుంటాయి పావురాళ్ళు ఇవి చక్కగాను. కాకపోతే మరి మరి ఏం చేయలేం కదా, పావురాలు మంచిది కాదు కానీ ఏం చేయలేం మరి. ఇంకా వాటికి మరి ఏదో రక్షణ జరుగుతుందని ఇక్కడ చూసే పక్షులు వచ్చి ఈ విధంగా చక్కగా ఆడుకుంటాయి అన్నమాట. అలా మన గిన్నెలతో నీళ్ళు పెట్టేస్తూ ఉంటే చక్కగా వచ్చి ఆడుకుంటాయి, ఆహారాన్ని తింటాయి. ఇక్కడ చూడండి ఇంకో ఇంకో రకం, ఇప్పుడు మీరు రెండు రకాలు చూసారు, మూడో రకం ఇక్కడ చూడండి, చాలా చిన్నవి అనమాట. అదిగోండి ఆకుల్లో అలా ఆడుకొని ఆ పూతలు ఉంటాయి కదా, పూతలు ఉంటే తేనెను తాగుతూ చక్కగా ఇలా ఉంటాయి అనమాట. ఇది ఒక రకం పక్షులు, పేర్లు అయితే తెలియదు. ఇలా ఉంటుందండి మాకైతే గార్డెన్లో. కానీ రోజు వస్తాయి, కానీ కెమెరాకి దొరకలే. కెమెరా మళ్ళీ తిప్పేసరికి పారిపోతాయి. ఇక్కడ చూస్తారా మామూలు పిచ్చుకలు, మా చిన్నప్పుడు మేము చూసే పిచ్చుకలు ఇవన్నమాట. ఈ పిచ్చుక అంట అంటాం కదా వీటిని. ఈ పిచ్చుకలు ఒక రకం, మొత్తం నాలుగు రకాలు చూసారు ఇప్పుడు మీరైతే మాత్రం మా గార్డెన్లో ఇలా ఇన్ని రకాల పక్షులు మనకి సరదాగా మన చుట్టూరే తిరుగుతూ ఉంటాయండి. కానీ వాటికి ఎంత జ్ఞానం ఉందో తెలియదు. అవి మనం మనం పని చేసుకుంటే అవి తిరుగుతూ ఆడుతూ ఉంటాయి. మనం ఏమైనా కెమెరా సెల్ తీసి ఇలాగ మనం తిప్పామంటే పారిపోతాయి. ఓకే అండి, చూస్తారు కదా పక్షి గూళ్ళన్నీ. ఇప్పుడు మా వారు హార్వెస్ట్ చూడబోతున్నారు. హార్వెస్ట్ కూడా మంచిగా ఉంటుంది, ఎంజాయ్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. గుత్తి బీర, గుత్తిబీర అంతకుముందు మీరు చూసారు. నా గుత్తిబీర మొక్క ఎలా పెంచుకోవాలి, అసలు ఎండాకాలంలో వస్తాయా రావా, ఒకవేళ సమ్మర్లో కూడా మనం ఎలాంటి ఫీడ్ ఇవ్వాలి, దీనికి ఏ సైజ్ టబ్లో పెట్టుకోవాలి అంతా కూడా నేను వీడియో చేశాను. రెగ్యులర్గా నా వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళకైతే తప్పనిసరిగా అన్ని విషయాలు, ఇంకా అసలు మొక్క చూసారు అన్ని డేటా అంతా మీరే చెప్పేస్తారనమాట. చక్కది. కానీ పచ్చడి మాత్రం భలే టేస్టీగా ఉంటుందండి. గుత్తిబీర మాత్రం నేను అసలు ఎప్పుడు కూర ఇప్పుడు కూడా చేయలేదు, పచ్చడి చేసేస్తారనమాట. ఇంకా మా వారైతే మాత్రం చక్కగా గుత్తి బీరకాయల్ని హార్వెస్ట్ చేస్తున్నారు. గుత్తి బీరకాయలే కాకుండా ఇంకా ఉండండి హార్వెస్ట్లకి అయితే మాత్రం. గుత్తి బీర మాత్రం సమ్మర్లో కూడా మంచిగా మనకి కన్విన్స్ చేస్తుంది. చట్నీలకి, దోశలకి, ఇడ్లీలకి అయితే అమోఘం అండి. రైస్లోకి ఎంతైతే బాగుంటుందో వాటికి కూడా బాగుంటుంది అనమాట. చక్కగా కూరగాయల చట్నీ పచ్చళ్ళు చేసుకోవడం వల్ల ఇంకా అసలు మనకి ఇంకా హెల్త్ బెనిఫిట్స్ చెప్పాలంటే మాత్రం. ఇంక ఈ నల్లవంగ అయితే మమ్మల్ని ఆనంద పెడుతూనే ఉంటాయి డైలీ కూడాను. షార్ట్ వీడియోలో చూస్తుంటారు, ఒకరోజు హార్వెస్ట్ చేస్తాము, ఒకరోజు లాంగ్ వీడియోలో హార్వెస్ట్ చేస్తాము. వారానికి అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క రకం వారానికి ఒక రోజు వస్తాయి.
కానీ నల్ల వంకాయలు మాత్రం రోజు వస్తాయి మాకు, అదే వారానికి రెండు సార్లు వస్తాయి అన్నమాట. ఇలాగ చూసి కొంచెం ఎప్పటికప్పుడు కట్ చేయకపోతే సమ్మర్లో మాత్రం అండి ఉట్టినే ముదిరిపోతుందండి. హీట్కో ఏమో మరి తెలియదు, ఉట్టినే ముదిరిపోతాయి ఇవన్నీ కూడాను. కాబట్టి ఎప్పటికప్పుడు చక్కగా గార్డెన్లోని ఈ విధంగా చక్కగా తిరుగుతూ హార్వెస్ట్లు చేస్తూ ఏం ఆనందం అండి బాబు. ఈ గుత్తి బీర ఎందుకు కొంచెం పెద్ద సైజు వస్తుందండి, మరి సీడ్ తేడానో లేకపోతే మరి సాయిల్ తేడానో. ఇదైతే సిమెంట్ మడిలో ఉంది, ఇందాక చూసి మీరు వంద రూపాయల టబ్బులో ఉంది, దానికి చిన్న చిన్న కాయలు వస్తున్నాయి. దీనికైతే మాత్రం కొంచెం పెద్దగానే వస్తున్నాయి కాయలు. ఒక గుత్తే చాలా అందంగా అనిపిస్తుంది. మా వారు ఆనందం చూడండి, ఆ గుత్తిని చూసి విజయోత్సాహం అనమాట ఇది ఆనందం అంటే. <laughs> ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. హార్వెస్ట్ నచ్చిందా, పక్షులు గూళ్ళు నచ్చాయా, లేకపోతే పక్షి గూడు పెట్టుకుంది కదా మన మొక్కల్లో అది నచ్చిందా, మీకు ఏది నచ్చితే అది కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే మన గార్డెనింగ్ చేసిన ఫ్రెండ్స్ వీడియోలు పంపించమని ఎందుకు చెప్తూ ఉంటానంటే వాళ్ళు ఇంట్రెస్ట్ పెంచడానికండి. ఈ విధంగా బీరకాయలన్నీ కూడా మా వారు టకా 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 అయితే తెంపేస్తున్నారు. హార్వెస్ట్లు అంటే ఇష్టం ఎవరికి ఉండదు చెప్పండి, <laughs> చాలా చాలా ఇష్టంగా ఉంటుంది కదా. చాలా బాగుంది కదా ఈరోజు వీడియో అయితే మాత్రం. సరదా సరదాగా పక్షుల గురించి తెలుసుకున్న, పక్షుల గూళ్ళ గురించి చక్కగా మన మన గార్డెన్లోనే వాటికి మంచి గూళ్ళు కూడా ఏర్పాటు చేయొచ్చు అని మనం తెలుసుకున్నాం కదా. ఇలాగ ఇదండి ఈరోజు వీడియో అయితే మాత్రం. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. కానీ నేతి బీరకాయల కన్నా ఈ గుత్తి బీరకాయలు మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయండి. మీకు కూడా నచ్చుద్దని అనుకుంటున్నాను. బాయ్ బాయ్ అండి. Happy gardening.